मैं एक बात करना चाहता हूँ, मतलब this is my humble request, this is my humble request Modi ji, ये चुंगरिंग मेरे तरफ से मैसेज देना चाहता हूँ। हिंसा हो रहा है मणिपुर में, ऑलमोस्ट वन ईयर्स हो गया और हर दिन लोग मर रहा है और रिलीफ कैंप में कितना लोग रहता है, खाना पीना अच्छे से नहीं मिल रहा है और बच्चा लोग अच्छे से पढ़ाई नहीं कर रहा है। हम लोग फ्यूचर के लिए बहुत परेशान है मणिपुर। और मोदी जी आप एक बार आके मणिपुर में विजिट कर लीजिए और जल्द से जल्द मणिपुर को शांति चाहिए प्लीज।
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు. మీరు ఖచ్చితంగా వినాల్సిన, మీకు తెలియాల్సిన మూడు ప్రాధాన్యత కలిగిన విషయాలు ఈ వీడియోలో నేను మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల ఎంపీ సీట్లు మీరు మాకు ఇవ్వండి, భారతదేశ రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం, లౌకికవాదం అనే పదాలను తొలగిస్తాం, రాజ్యాంగాన్ని హిందువులకు అనుకూలంగా తిరిగి రాస్తామని కేంద్ర మాజీ మంత్రి, కర్ణాటక రాష్ట్రం ఎంపీ, బీజేపీ ఎంపీ హెగ్డే మాట్లాడిన మాటల గురించి మనం తప్పనిసరిగా ఈరోజు మాట్లాడుకోవాలి. రెండవది, ఆగమేఘాల మీద భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చిన సిఏఏ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, భారతీయ పౌరసత్వ
సవరణ చట్టం.
సవరణ చట్టం, ముస్లిం సహోదరులను టార్గెట్గా చేసుకుని కేవలం ముస్లిం సహోదరుల పేకల మీద కత్తి పెట్టే ఉద్దేశంతో ఎన్నికల ముందు హిందువుల ఓట్ల కోసం నాటకాలు ఆడుతున్నటువంటి ఆ బీజేపీ మనసులో ఉండే మాట ఏంటో తప్పనిసరిగా భారతీయులందరూ కూడా తెలుసుకోవాలి. మూడవదిగా, తెలంగాణ రాష్ట్రంలో ముస్లింలకు ఉండే రిజర్వేషన్లన్నీ తీసేస్తాం, ఇక్కడ ముస్లింలకు ఇక ఏ విధమైన రిజర్వేషన్లు ఉండవు అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చెప్పారు. దాని గురించి కూడా కొంచెం మనం మాట్లాడుకోవాలి. ఈ మూడు విషయాలు మాట్లాడడానికి ముందు మా హృదయాన్ని బాగా కదిలించిన, కలచివేసిన ఒక మాట నేను మీతో చెప్పాలి. ఒక రెజ్లర్, మణిపూర్కు సంబంధించినటువంటి ఒక రెజ్లర్
అవును.
ఛాంపియన్షిప్ తీసుకున్న తర్వాత
అవును.
నరేంద్ర మోడీ గారిని బ్రతిమలాడుతూ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ముందు ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ చూస్తూ ఉండగా ఒక సందేశాన్ని పంపించాడు. సందేశం అనడం కంటే కూడా బ్రతిమిలాడాడు, ఏడ్చాడు.
అవును.
దాదాపు సంవత్సర కాలంగా మణిపూర్ రాష్ట్రంలో భయంకరమైన హింస జరుగుతోంది. మా రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డల్ని నగ్నంగా ఊరేగించారు.
అవును.
మా రాష్ట్రంలో అనేక మంది ప్రాణాలు తీశారు. మా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఇళ్ళు తగలబెట్టారు. మా రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైపోయాయి. బ్రతకడం చాలా కష్టంగా ఉంది.
అవును.
పరిస్థితులు ఏమాత్రం బాగాలేదు. దయచేసి ఒక్కసారి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మా మణిపూర్ రాష్ట్రానికి రండి అని ఏడుస్తూ ఆయన మొరపెట్టిన సన్నివేశం నా హృదయాన్ని కలిచివేస్తుంది.
అవును.
ఎంత దారుణం అండి. బుద్ధుండొద్దా?
అవును.
చెట్టు పెరిగినట్లు పెరిగాడు కదా. నరేంద్ర మోడీ గారికి బుద్ధుండొద్దా?
అవును.
భారతదేశానికి నరేంద్ర మోడీ మొదటి ముఖ్యమంత్రి, భారతదేశానికి నరేంద్ర మోడీయే చివరి ముఖ్యమంత్రి?
కాదు.
భారతదేశానికి నరేంద్ర మోడీ మొదటి ప్రధానమంత్రి, భారతదేశానికి నరేంద్ర మోడీయే చివరి ప్రధానమంత్రి కాదు కదా.
కాదు. కాదు.
ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయారు కదా.
అవును.
అరే సొంత దేశం మణిపూర్ అనేది ఈ దేశంలో ఒక రాష్ట్రం.
అవును.
ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు భయంకరమైనటువంటి శ్రమల్లో తగలబడతా ఉన్నారు.
అవును.
ఆర్మీ ఆఫీసర్లను కూడా అక్కడ కిడ్నాప్ చేశారు అన్న వార్తలు మనం వింటా ఉన్నాం.
అవును.
పారామిలిటరీ బలగాలకు సంబంధించిన వాళ్ళ చేతుల్లో కొంతమంది చనిపోయారు, వాళ్ళు కాల్పులు జరిపారు అన్న విషయాలను విన్నాం.
అవును.
దేశానికి స్వతంత్రం రాకముందు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత దేశ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా నడిపించినటువంటి సందర్భాలను మనం చూసాం.
ఈ నరేంద్ర గారి పాలనలో
నరేంద్ర మోడీ గారి గుర్తొచ్చిన ప్రతిసారి ఆడబిడ్డలకు జరిగినటువంటి అవమానమే గుర్తొస్తుంది ప్రపంచ చరిత్రలో.
రికార్డింగ్ అయినా ఉండిపోద్ది దానికి
నరేంద్ర మోడీ అని అంటే ఒక రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని తగలబెట్టారు, ఎప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడే కదా అని చెప్పుకునేంత ఒక గొప్ప హిస్టరీ లిఖించాడు, చరిత్ర రాశాడు.
చరిత్ర. అవును.
గుజరాత్లో ముస్లింల ప్రాణాలు తీసి గుజరాత్ మోడల్ లాగా దేశంలో ఇంకెక్కడ ఏ రాష్ట్రంలో లేని అభివృద్ధి మా గుజరాత్లో జరిగింది, దేశం మొత్తం గుజరాత్ లాగా చేస్తానన్నాడు.
అవును.
వాస్తవంగా మన వాళ్ళకే అర్థం చేసుకోవడం కుదరలేదు, కానీ ఆయన కరెక్టే చెప్పాడు. గుజరాత్లో ఆయన ఏం చేశాడో మణిపూర్లో అదే చేయిస్తున్నాడు.
అవును.
గుజరాత్లో ఆయన ఏం చేశాడో అస్సాంలో అదే మొదలుపెట్టాడు.
అవును.
గుజరాత్లో ఆయన ఏం చేశాడో ఉత్తరప్రదేశ్లో అదే జరిగేలాగా చూస్తున్నాడు.
అవును.
గుజరాత్లో ఆయన ఏం చేశాడో ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో కూడా అదే జరిగేలాగా చూస్తున్నాడు.
అవును.
గుజరాత్లో ఏ రకంగా మారణ హోమం జరిగిందో అదే రకంగా ఆయన దాదాపు వీలైనన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లో అలా జరగడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఒక రకంగా చేసే వాళ్ళకి అండగా నిలవబడుతున్నాడు. ఆయన కరెక్టే చెప్పాడు, మనోళ్ళు పిచ్చోళ్ళు, మనోళ్ళకి అర్థం కాలే.
అవును. నిజంగా వీళ్ళకి అర్థం కాదు ఇంకా.
సాక్షాత్తు దేవుడే దిగొచ్చి చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో మన దేశ హిందువులు లేరు.
అవును.
ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే బ్రదర్, చిన్న బిడ్డలను చంపేశారు మణిపూర్లో. నేను స్వయాన వెళ్ళాను. నేను మణిపూర్ వెళ్ళినప్పుడు అక్కడ వాల్ ఆఫ్ రిమెంబరెన్స్ అని ఒక గోడ,
అవును,
హ్మ్.
ఆ గోడ మీద చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెట్టారు.
బా!
ఆ ఫోటోల వైపు చూసినప్పుడు రెండు సంవత్సరాల బిడ్డలు చనిపోయి ఉన్నారు, అలాగే గర్భవతులు చనిపోయి
హ్మ్. అబ్బబ్బా!
గర్భవతి ఉన్నారు.
ఉన్నారు, చిన్న బిడ్డలను ఎత్తుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, పండు ముసలి వాళ్ళు చనిపోయి ఉన్నారు.
అబ్బబ్బా! అబ్బా!
ఎలా చనిపోయారు వీళ్ళు అని అంటే వీళ్ళని కాల్చి చంపేశారనో లేకపోతే నరికి చంపేశారనో వాళ్ళు మాట్లాడుతుంటే కష్టం అనిపించింది. అంతవరకు ఎందుకు, మనం రెజ్లర్ గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా.
అవును.
తను సార్
ఆ రోజుల్లో ఎప్పుడు ఈ గొడవలు ప్రారంభమైనటువంటి తొలి రోజుల్లో ఇండియన్ ఆర్మీ, భారతదేశ సైన్యానికి సంబంధించిన ఒక సైనికుడు ఇలాగే ఒక వీడియో సందేశాన్ని దేశ ప్రజలకు పంపించాడు. నేను శత్రు దేశంలో నుంచి మన దేశాన్ని కాపాడడం కోసం కొట్లాడగలిగాం, కాపాడుకోగలిగాం, కానీ మన దేశంలో ఉండే మతోన్మాదుల చేతుల్లో నుంచి మాత్రం మా భార్యలను కాపాడుకోలేకపోయాం, వారిని నగ్నంగా ఊరేగించారు అని ఏడ్చాడు అతను.
ఓకే. అవును.
చాలా బాధాకరం.
వాస్తవం అది. వాస్తవం.
ఒకవైపు దేశ సైనికులు ఏడ్చారు, నరేంద్ర మోడీ గారి హృదయం కరగల.
అవును. అవును.
ఇంకొక వైపు రెజ్లర్స్ ఏడుస్తున్నారు, నరేంద్ర మోడీ గారి హృదయం కరగల.
అవును.
ఒలింపిక్ గేమ్స్లో భారతదేశానికి మెడల్స్ తీసుకొని వచ్చినటువంటి ఆడబిడ్డల్ని గదిలోనికి రమ్మని బ్రిజ్భూషణ్ అనే ఎంపీ పిలిస్తే నరేంద్ర మోడీ కనీసం వాళ్ళకి మద్దతు తెలియజేయాలా, ఏం జరిగిందమ్మా అని ఒక విచారణ కమిషన్ వేసిన పాపాన పోల.
అవును. పాపం.
వాళ్ళు కూడా చాలా రోజులు ధర్నా ధర్నా చేశారు.
ఇవాళ దేశంలో సైనికులు, దేశం కోసం కొట్లాడుతున్నటువంటి ఆటగాళ్ళు, రెజ్లర్స్, ప్రాణాలకు తెగించి దేశం కోసం పోరాడుతున్నటువంటి యుద్ధవీరులు ఏడుస్తున్న నరేంద్ర మోడీ గారికి మాత్రం హృదయం కరగట్లా.
అవును. అవును.
ఆ వీడియోలో ఒకటన్నా, తను సాధించిన రెజ్లర్ బెల్ట్ ఇక్కడ ఉందన్న. నేను సాధించిన ఈ బహుమతి కాదులే, కానీ నా రాష్ట్రము మంటలో కలిసిపోతా ఉంది, సంవత్సరం అవుతుంది, నరేంద్ర మోడీ ఒక్కసారి దర్శించు, ఒకసారి సమస్యలకు పరిష్కారం చూపించని ఎంత మొరపెడుతున్నాను. చాలా బాధాకరం ఇది, నిజంగా చాలా బాధాకరం.
నిజమే, వచ్చినటువంటి ఆ బహుమతిని ఆయన భుజం మీద, దేశానికి సంబంధించిన బహుమతిని భుజం మీద ఉంచుకొని,
దేశ
అవును.
అసలు
దయచేసి ఈ బహుమతిని చూసైనా తగలబడుతున్న నా మణిపూర్ రాష్ట్రానికి రమ్మని పిలిచాడు కదా నరేంద్ర మోడీ. నిజంగా నేను అనుకుంటున్నాను, భార్య బిడ్డలు ఉండుంటే
అవును.
అర్థమైతే అవును.
భార్య చనిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది, బిడ్డలు చనిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమవుతుంది.
అవును.
కట్టుకున్న భార్యని నడి రోడ్డు మీద వదిలిపెట్టిన వాడికి ఆడబిడ్డల్ని, భార్యల్ని రోడ్ల మీద ఊరేగించారు, నడి రోడ్ల మీద నగ్నంగా ఊరేగించారు అని చెప్పిన వాళ్ళ బాధ ఎలా అర్థమవుతుంది?
అర్థం కాదు.
కళ్ళ ముందు బిడ్డలు చనిపోతే ఏమంటారు, మమకారం ఉన్నవాడైతే, అనురాగం ఉన్నవాడైతే, కడుపు తీపున్నోడైతే, కన్నోడైతే, బిడ్డల్ని పెంచినోడైతే ఆ బిడ్డ చనిపోతే ఎంత నొప్పి ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో తెలుస్తుంది. మనకి తెలియదు కదా, మనకి ఏం తెలియదు కదా.
అవును. అవును. అవును.
మనం మనం ఏమని చెప్పాలి, మనం పగటి వేషగాళ్ళ లెక్క ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక వేషం వేసుకొని తిరిగే ఎవరం కదా మనదంతా.
అవును.
మణిపూర్ రాష్ట్రానికి ఏమైపోతే మనకెందుకు?
అక్కడ స్కూలు లేవు.
లెక్కలేనన్ని ప్రార్థనా మందిరాలను అక్కడ తగలబెట్టారు, స్కూళ్ళు తగలబెట్టారు, అనాథాశ్రమాలు తగలబెట్టారు.
అవును. అవును.
కనీసం నేను వెళ్ళాను బ్రదర్, దాదాపు నలభై మంది యాభై మంది కూడా ఉండడానికి అవకాశం లేని చోట ఐదు వందల మంది ఆరు వందల మంది విలవిల్లాడిపోతూ ఉన్నారు ఆ క్యాంపుల్లో, అక్కడ ఆ పునరావాస కేంద్రాల్లో, ఆ గుట్టల మీద, కొండల మీద.
అవును.
భయంకరమైనటువంటి పరిస్థితి నేను చూశాను అక్కడ. అది పూర్తిగా వర్షపాతం ఎక్కువగా ఉండే ప్రాంతం అది.
ఓకే.
అక్కడ కట్టెలు అంటే పొయ్యి మండించుకోవడానికి ఉండే కట్టెలు యాభై వేల రూపాయలు ఉంటాయి ఒక బండి కట్టెలు. అంత భయంకరమైనటువంటి పరిస్థితి అక్కడ.
బండి కట్టారు. హ్మ్.
ఎంత జరిగితే బీరేన్ సింగ్ ఉన్నాడు కదా, ఎవడు వాడు, వాడిని ఏమనాలి, మణిపూర్ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ఈ మత ఘర్షణల్లో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి కుటుంబాలకు వెయ్యి రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించాడు.
ముఖ్యమంత్రి. హ్మ్.
వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు.
వెయ్యి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు
ఆర్థిక సహాయం, వ్యక్తి కుటుంబానికి ఒక వెయ్యి రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించాడు. పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
హ్మ్.
మణిపూర్ రాష్ట్రాన్ని, స్టాలిన్ ఇటు రామ్మ, మణిపూర్ రాష్ట్రాన్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోవాలి, అందరినీ కూడా వెనక్కి పంపించేస్తామని ఆయన చెప్పాడు.
అవును.
మణిపూర్ పరిస్థితి ఇది. అయినా హిందువులకు మనసు కరగట్ల.
అవును.
క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని చంపితే భారతదేశంలో ఉండే హిందువులందరూ మీరు సంతోషంగా ఉంటారా? క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని భారతదేశంలో నుంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నారు, హిందువులందరికీ ఇది సమ్మతమేనా?
అవును.
క్రైస్తవులు ముస్లింలు ఇక ఈ దేశంలో ఉండకూడదు అన్న ఆలోచనతో పనిచేస్తున్నారు, హిందువులు హ్యాపీగా ఉంటారా? మా ప్రార్థన మందిరాలు పడగొట్టినప్పుడు, మసీదులు పడగొట్టినప్పుడు, బైబిల్ గ్రంథాలు తగలబెట్టినప్పుడు, పాస్టర్లని తుపాకీలతో కాల్చి కత్తులతో పొడిచి చంపినప్పుడు, ప్రార్థనా మందిరాల లోపలికి షూస్ వేసుకొని వచ్చినప్పుడు, ప్రార్థనా మందిరాల లోపలికి వచ్చి జై శ్రీరామ్ అని కేకలు పెట్టినప్పుడు, ప్రార్థనా మందిరాల లోపలికి వచ్చి పాస్టర్ల కాళ్ళు చేతులు విరగ్గొట్టినప్పుడు, మోకుమ్మడి దాడులు చేసినప్పుడు, నడి రోడ్డు మీద పట్టుకొని కొడుతున్నప్పుడు, క్రైస్తవుల ముస్లింల ఆడబిడ్డల కొంగులు పట్టుకొని లాగుతున్నప్పుడు, మసా నమాజ్ చేసేటప్పుడు నడి రోడ్డు మీద ఎగిరి తన్నేటప్పుడు, ప్రార్థన చేసుకునేటప్పుడు జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళేటప్పుడు హిందూ మిత్రులకి చాలా సంతోషంగా ఉంటుందా? ఇదేనా భారతదేశంలో హిందువులు కోరుకుంటోంది?
ఆనందిస్తారు వాళ్ళు.
ఆనందిస్తున్నారా? ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. సరే, ఇదొక విషయం. నరేంద్ర మోడీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అని నేను అనుకుంటాను. ఎందుకంటే భారతదేశమే కాదు ప్రపంచం చూసిన అత్యంత భయంకరమైనటువంటి నియంతల్లో ఒకడు నరేంద్ర మోడీ.
ఒకటి హిట్లర్ హిట్లర్ తర్వాత
అవును.
రెండవది, దేశానికి ఏమాత్రం ఉపయోగం లేని వ్యక్తుల్లో ప్రధానమంత్రి స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి ఒకడు నరేంద్ర మోడీ.
అనుకోవచ్చు.
అంతకంటే ఆయన గురించి గొప్పగా చెప్పుకోవడానికి ఏం లేదు.
ఓకే.
ఇక రెండవది, భారతదేశ రాజ్యాంగాన్ని మారుస్తారట. ఇప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ దాదాపు ఈ డికేడ్లోనే బీజేపీ భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వచ్చిన ఈ డికేడ్, డికేడ్ అంటే దశాబ్దం, ఈ దశాబ్దంలో అతిపెద్ద జోక్ భారతదేశ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తా ఉన్నారు.
అవును.
దేశ రాజ్యాంగాన్ని మారుస్తారట. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, అంబేద్కర్ గారు చనిపోయారు కదా, ఇంకెవరు అడ్డుకుంటారనుకుంటున్నారు? గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అంబేద్కర్ గారు ఒక్కరే చనిపోయారు, కానీ కొన్ని కోట్ల మంది అంబేద్కర్ గారి భావజాలం ఉన్న వారసులు భారతదేశంలో బ్రతికే ఉన్నారు.
వారసులు.
ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కోరుకునే, లౌకిక వాదాన్ని కోరుకునే ప్రజలందరూ కలిసి మెలిసి భిన్నత్వంలో ఏకత్వంగా అన్ని మతాలు కలగలుపుకొని బ్రతకాలనుకునే ఓ చివరి వ్యక్తి మిగులుండే వరకు రాజ్యాంగాన్ని మీరు టచ్ చేయలేరు, నేను చెప్తున్నాను.
వాస్తవం.
ఇవాళ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, రాజ్యాంగం మీద చేతులేస్తే, రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తే అది ఎవరైనా సరే వేసినటువంటి ఆ చేతులను సిఎండిఎఫ్ కార్యకర్తలు నరుకుతారు. వాళ్ళు నేను పబ్లిక్గా వార్నింగ్ ఇస్తా ఉన్నా. క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్కి సంబంధించిన కార్యకర్తలు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలని ప్రయత్నించిన వాడి చేతులు నరుకుతారు, గుర్తుపెట్టుకోండి.
అవును.
ఈ విషయం చెప్తా ఉన్నాను నేను ఇవాళ.
వాస్తవం.
ఎందుకంటే భారతదేశంలో కొన్ని కోట్ల మంది అంబేద్కర్ గారి భావజాలం కలిగిన నూతనమైనటువంటి అంబేద్కర్లు ఉన్నారు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి.
అవును.
రాజ్యాంగాన్ని ఎలా మారుస్తారు? ఎట్లా మారుస్తారండి? దేశం కోసం వీళ్ళు చేసిన పోరాటం ఏంటి? దేశ స్వతంత్రం కోసం వీళ్ళు ఎంతమంది చనిపోయారు? దేశం కోసం వీళ్ళు చేసిన త్యాగాలేంటి? ఏం చేశారు?
అవును.
ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్తను తీసుకుని వెళ్ళి అండమాన్ నికోబార్ దీవుల్లో పెడితే జైల్లో ఉండలేక మీకు అనుకూలంగా పనిచేస్తాను, దేశంలో మీకు వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళందరినీ మీకు పట్టిస్తానని ప్రాధేయపడి ఉత్తరాలు రాసి వాళ్ళ కాళ్ళు పట్టుకొని బయటకు వచ్చాడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త.
అవును.
దేశానికి స్వతంత్రం వద్దు అని మాట్లాడినటువంటి వ్యక్తి ఇతను.
జెండా కూడా ఎప్పుడు ఎగరేయలే వాళ్ళు.
భారతీయ ఈరోజు మన భారత జెండాని వాళ్ళు
అవునవును,
ఎగరేయలే.
అసలు ఎగరేయలేదు చాలా కాలం.
అవును.
గాంధీజీ చేసినటువంటి ఉప్పు సత్యాగ్రహంలో కానీ సహాయ నిరాకరణ ఉద్యమంలో కానీ వీళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కాదు.
చేయలే చేయలే. అవును.
ఏ రకమైనటువంటి చరిత్ర లేదు వీళ్ళకి, స్వతంత్రం కోసం పోరాడిన చరిత్ర.
అవును. అవును.
ఈరోజు దేశభక్తులు అని చెప్పుకుంటా ఉన్నారు. నాకు తెలిసి దేశంలో సిగ్గు శరం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఇదిగో వీళ్ళే.
అవును.
ఈ కాషాయ మోక, కాషాయ మంద, అసలు సంబంధమే లేని విషయాన్ని కనని పిల్లలకి నేను తండ్రినని
అవును.
తండ్రి నాకు చెప్పండి.
చెప్పుకున్నట్టు
అవును,
అవును.
సంబంధం లేని స్వతంత్రానికి, సంబంధం లేని పోరాటానికి, సంబంధం లేని దేశభక్తికి మేమే వారసులు అని చెప్పుకుంటున్నారు వీళ్ళు.
అవును.
వాస్తవంగా ఈ మాటలు నిజంగా చీము నెత్తురు విన్నవాడు, చీము నెత్తురు ఉన్నవాడు ఎవడైనా వింటేనేమో ఆలోచిస్తాడు. అవి లేనోడు ఒకవేళ ఉంటే ఎవడైనా ఆ భావజాలంలో ఉంటే వదిలేస్తాడు, లేకపోతే ఇందులో దూకి ఆత్మహత్య చేసుకుని చావనైనా చేస్తాడు.
చచ్చిపోతాడు.
అది పరిస్థితి.
అవును.
భారతదేశ రాజ్యాంగాన్ని మారుస్తాడు. నేను దాదాపు మూడు సంవత్సరాలుగా చెప్తా ఉన్నా, వీళ్ళు మనుధర్మ శాస్త్రాన్ని, అదే మాలలకి మాదిగలకి మూతికి ముంతగట్టి ముడ్డికి తాటాకు కట్టిన మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు వీళ్ళు. నన్ను ఇప్పుడు కాదు బ్రదర్, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వీళ్ళు ఆర్ఎస్ఎస్ని ప్రారంభించినప్పుడే వంద సంవత్సరాలు నిండేలోపు భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా అనౌన్స్ చేయాలి.
హిందూ రాష్ట్రం మార్చు. అవును
హిందూ రాష్ట్రంగా అనౌన్స్ చేయడానికి అడ్డుగా ఉండే ప్రతి పరిస్థితిని కూడా మార్చుకుంటూ వెళ్ళిపోవాలి అని వీళ్ళు డెసిషన్ తీసుకున్నారు.
ఓకే.
దాని ప్రకారంగానే దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రాహ్మణిజం చేతుల్లోనికే పరిపాలన వెళ్ళింది.
అవును.
వాళ్లే ఆర్యవైశ్యులు, బ్రాహ్మణులు, క్షత్రియులు దేశాన్ని వీళ్లే పరిపాలిస్తూ వచ్చారు. ఈనాటికి వాళ్ళ చేతుల్లోనే ఉంది పరిపాలన పూర్తిగా.
అవును.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారంటే, దాదాపు కాశీ ఉంది కదా మన కాశీ, ఆ కాశీలో రెండు వందల మంది పీఠాధిపతులు, మఠాధిపతులు, సన్నాసులు, సన్యాసులు, స్కాలర్స్ అందరూ కలిసి ఒక రాజ్యాంగాన్ని తయారు చేశారు.
ఉమ్. ఓకే.
అందులో రాముడు బొమ్మ, కృష్ణుడు బొమ్మ, విష్ణువు బొమ్మ, ఈ బొమ్మలన్నీ వేసి మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళీ తీసుకొచ్చి రాజ్యాంగంగా పెట్టారు హిందూ దేవీ దేవతలతో.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, క్రైస్తవ దేశాలు చాలా ఉన్నాయి, ముస్లిం దేశాలు చాలా ఉన్నాయి, అలాగే మనకు ఒక హిందూ దేశం ఉండాలి, ఇక్కడ హిందువులదే పెత్తనం కావాలి, హిందువులే పరిపాలించాలి, హిందువులకే ఓటు హక్కు ఉండాలి, హిందువులే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, ఇక్కడ హిందువులు చెప్పినట్లు మిగతా వాళ్ళు వినాలి, క్రైస్తవులు ముస్లిమ్స్ ఇక్కడ బతకాలనుకుంటే హిందుత్వంలోనికి తిరిగి రావాలి, లేకపోతే ఓటు హక్కు లేకుండా సెకండరీ పౌరులుగానైనా బతకాలి, అంతే తప్ప హిందువులు ముస్లింలు క్రైస్తవులు సమానం అంటే మాత్రం మేము ఊరుకోమన్న భావజాలంతో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు బీజేపీని తీసుకొచ్చారు తెర మీదకి.
అవును.
ఆ పార్టీ అయ్యే వాళ్ళ ఈ కథ అంతా నడుపుతా ఉంది.
నడుపుతున్నాం.
ఇది జరుగుతున్నటువంటి విషయం.
అవును.
ఆల్రెడీ తయారు చేశారు ఆ రాజ్యాంగాన్ని. అది రాజ్యాంగం. ఇప్పుడు వీళ్ళకి ఏం కావాలి? రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మ శాస్త్రంతో తయారు చేసిన రాజ్యాంగం తీసుకురావాలి అంటే పార్లమెంట్లో ఎక్కువ సీట్లు కావాలి, నాలుగు వందల సీట్లు కావాలి.
సీట్లు కావాలి
అవును.
ఆ నాలుగు వందల సీట్లు రావాలి అని అంటే మతపరమైనటువంటి ఘర్షణలు జరగాలి.
జరగాలి.
అవును.
మతపరమైనటువంటి ఘర్షణలు జరగాలి అంటే హిందువులందరూ ఒక చోటకి రావాలంటే మీకేదో నష్టం జరిగిపోతుంది, మీకేదో కీడు జరిగిపోతా ఉంది, మిమ్మల్ని అందరూ దోచుకుపోతున్నారు, మీరు మీ పిల్లల జీవితాలు నాశనం అయిపోతా ఉన్నాయి, ధర్మం పోతా ఉంది, దేశం పోతా ఉందని రెచ్చగొడితే హిందువులు మొత్తం ఒక చోటకు వస్తారు.
సెంటిమెంట్లీ
అవును.
సెంటిమెంటల్గా అంటే మతపరమైనటువంటి గొడవలు పెట్టి ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు అవి సరిపోట్లా, ఇంకా కావాలా కావాలి కాబట్టి ఇప్పుడు ఎన్నికలకు ముందు సిఏఎన్ తీసుకొని వచ్చారు.
అవును. అవును.
సిఏ తీసుకొని వచ్చారు.
అవును.
అంటే దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పేకల మీద కత్తి పెట్టారు వాస్తవంగా.
అవును అవును.
ఇప్పుడు రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. రాజ్యాంగాన్ని మార్చి ఏం చేస్తారట? మనుధర్మశాస్త్రాన్ని రాజ్యాంగంగా తీసుకొని వస్తారట. ఓపెన్గా చెప్తున్నారు వాళ్ళు. మన వాళ్ళకి అర్థం కావట్లా, పిచ్చి ఎడ్డి గొర్రెలు, మన ఎడ్డి గొర్రెలకి అర్థం కావట్లా, మన గొర్రెలకు అర్థం కావట్లా.
అవును. మనోళ్ళకి అర్థం కావట్లేదు. అవును.
చాలాసార్లు మతోన్మాదులు అంటారు, అరే గొర్రెల రాని మీకు మీకు దండవరయ్యా, నిజంగా గొర్రెలు మావాళ్ళు, ఎడ్డి గొర్రెలు మావాళ్ళు. అర్థమైతే కదా ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కావట్లా. వాళ్ళు నిలబడ్డ ఆ స్థలంలో వాళ్ళ కాళ్ళ కిందకి నీళ్లు వచ్చే విషయం కూడా వాళ్ళకి అర్థం కావట్లా. మేము సేఫ్గా ఉన్నామని అనుకుంటున్నారు, ఇక్కడ కింద భూమి కదులుతుందన్న విషయం వాళ్ళకి తెలియట్లా.
తెలవట్లే. అవును.
అంత భయంకరంగా ఉంది పరిస్థితి.
వాస్తవం అది.
అదే భారత రాజ్యాంగం మారిస్తే హిందువులు, ముస్లిం, క్రైస్తవులు పక్కన పెడితే హిందువులు కూడా వాళ్ళు ఎలా తయారవుతారంటే వాళ్ళు చదువుకునే హక్కు ఉండదు, సంపాదించే హక్కు ఉండదు, వస్త్రాలు వేసుకునే హక్కు ఉండదు, మనిషి మృగాలు మృగాలుగా జీవించాలి.
ఇప్పుడు ఒక ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రైస్తవుని ముస్లిమ్స్ని కొంచెంసేపు పక్కన పెట్టండి.
అవును అవును
రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మశాస్త్రంగానే వస్తే బాల్య వివాహాలు వస్తాయి. మళ్ళీ
బరాబర్గా వస్తాయి.
అవును అవును బరాబర్ వస్తాయి.
చిన్న చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారు ముసలి వాళ్ళకి ఇచ్చి.
అవును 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 సరే మళ్ళీ మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది.
సతీ సాగమనం వస్తుంది మళ్ళీ.
అవును
అవును
భర్త చనిపోతే భార్యను కూడా తీసుకొని వెళ్ళి చితిమంటల్లో పెట్టి తగలబెడతారు.
వస్తుంది, బరాబర్ అది బరాబర్.
అవును
దేవదాసి వ్యవస్థను పునరుద్ధరిస్తారు.
అవును
అవును
దేవదాసి వ్యవస్థలో బ్రాహ్మణులు కానీ క్షత్రియులు కానీ కమ్మలు రెడ్లు ఎలమలు ఎవరు ఉండరు.
ఏమవును అవును మాదిగా
అందులో మాలోళ్ళు, మాదిగోళ్ళు, కోయలు, లంబాడీలు వీళ్ళని తీసుకుని వెళ్ళి పెడతారు వెనకబడిన కులాలు.
అవును అవును
జోగిని వ్యవస్థ వస్తుంది. దేవుడికి ఇచ్చి పెళ్లి చేసామని చెప్పి ఊరూరు మొత్తం కూడా అనుభవించే
తిప్పుతారు.
అవును అవును
పరిస్థితులు వస్తాయి.
అవును.
మూఢనమ్మకాలు, బలులు. వాడెవడో అంటున్నాడు కదా, నిన్న మాట్లాడుతున్నాడు వాడు, ప్రతి వ్యక్తి తన మూత్రాన్ని తను తాగితే నిత్య యవనంతో ఉంటారట. ఒక ఆఘోరా చెప్తున్నాడు, ఎవరి యూరిన్ వాళ్ళు తాగితే నిత్య యవనంతో ఉంటారట.
నిత్యం సన్యాసులు.
అదిగో ఆ పరిస్థితి వస్తుంది. స్పూన్లు వేసుకొని తింటున్నారు పేడలో, ఆవు మూత్రం తాగుతున్నారు. నేను ఒక మాట అంటాను, హిందూ మిత్రులు ఎవరో కూడా బాధపడద్దు. అప్పుడే పుట్టిన ఆవు దూడ కూడా పాలెక్కడున్నాయని పొదుక్కాడికి వెళ్ళిద్ది తప్ప మూత్రం
అవును అవును
పేడ ఆడుందని
తాగదు.
తాగదు.
మూత్రం కాడికి పోదు, పేడ తినదు, పాలు కాడికి పోయింది.
పేడదిందు. కానీ మన వాళ్ళకి కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. సరే, మీ ఆచారం మీ సాంప్రదాయం తినండి, కావాలంటే మా ఇంట్లో ఉన్న ఆవుల పేడ కూడా ఇస్తాను, తీసుకెళ్ళి తినండి, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఉన్న పరిస్థితి చెప్తా ఉన్నాను నేను.
అవును
రాజ్యాంగాన్ని మారిస్తే రాజ్యాంగాన్ని మారిస్తే దేశం మరొక పాకిస్తాన్ అవుతుంది,
పాకిస్తాన్
అవును
మరొక ఆఫ్ఘనిస్తాన్ కంటే దారుణంగా మారుతుంది.
పాకిస్తాన్ కంటే డబల్ ఇది పాకిస్తాన్. అవును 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 చాలా దారుణంగా ఇది. అవును
ఈరోజు ఎవరైతే దేశభక్తులుగా చలామణి అవుతున్నారో వాళ్ళు తాలిబన్ల కంటే దారుణంగా ప్రవర్తిస్తారు దేశంలో.
చాలా దారుణంగా.
అవును
ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగాన్ని మారిస్తే ఇమ్మీడియట్గా క్రైస్తవులకి ముస్లింలకు ఉండే ఓటు హక్కు తీసేస్తారు.
తీసేస్తారు,
అవును బరాబర్ తీసేస్తారు.
క్రైస్తవులకి ముస్లింలకు ఉండే ఓటు హక్కు తీసేయడం అంటే ఏంటి? పౌరసత్వం రద్దు చేయడమే.
ఈ
రద్దు చేయడమే.
ఈ ఏమనుకుంటున్నారో గుర్తుపెట్టుకోవాలి.
దేశవాసులు కాదన్నట్టే మేము.
ఇక ఈ దేశంతో ఏ సంబంధం ఉండదు క్రైస్తవులకి ముస్లింలకి.
అవును
మన వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇంకా ఏం కాదులే, ఏమైద్దులే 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 అంటున్నారు. ఏమైద్దో ఈ ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే మీకు అర్థమైద్ది.
అర్థమైంది అది.
చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటారు కదా, అప్పుడు ఎడుతురు కానీ అందరూ కూడా ఇంట్లో కూర్చొని నెత్తి నెత్తి కొట్టుకుంటూ ఎడుతురు కానీ క్రైస్తవులు ముస్లింలు అందరూ కూడా. బాగా ఉన్నాడు విదేశాలకు వెళ్ళిపోతాడు,
అవును
అవును
ఏమీ లేనోడు మళ్ళీ ఇక్కడ మూత కట్టు, ముంతలు రెడీగా ఉన్నాయి, ముంతలు కట్టుకొని తాటాకులు కట్టుకొని వీధుల్లో తిరుగుతూ ఉంటారు మాలమాదిగలు. అది పరిస్థితి.
అవును
అంత దారుణంగా ఉంటుంది బ్రదర్ పరిస్థితి. రాజ్యాంగాన్ని మారుస్తానంటున్నారు, ఒప్పుకునే ప్రసక్తే
లేదు లేదు లేదు.
లేదు.
లేదు. ఇక రెండోది సిఏఏ. సిఏ ఇప్పుడు విదేశాల నుంచి భారతదేశానికి, పాకిస్తాన్ నుంచి కానీ ఆఫ్ఘనిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ వేరే దేశాల నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో
అవును.
పదిహేను పదిహేను చెప్పాను.
ముస్లిమ్స్, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు, జైన్లు, హిందువులు, వీళ్ళందరికీ పౌరసత్వం ఇస్తారట.
సిక్కులు
కానీ ఇలాగే వచ్చినటువంటి ముస్లిమ్స్కి మాత్రం పౌరసత్వం ఇవ్వరట.
ఇవ్వరట.
అసలు ఈ పౌరసత్వానికి మతంతో ఏం సంబంధం?
సంబంధం
లేదు.
అంటే నేను క్రిస్టియన్ అంటే ఇస్తావా నువ్వు?
అవును
నేను హిందువులంటే ఇస్తావా నువ్వు? నేను బౌద్ధుడంటే ఇస్తావు, జైనుడంటే ఇస్తావు, నేను సిక్కునంటే ఇస్తావు కానీ నేను ముస్లిం అంటే మాత్రం ఇవ్వా? ఇది ఎంత దారుణం! ఇది
చాలా
అవును.
మతం పేరుతో వివక్ష కాదా ఇది? నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇది ముస్లిం సహోదరుల పేకల మీద కత్తి పెట్టి రాజకీయం చేస్తున్నారు వీళ్ళు.
వంద కోట్లు
ఇప్పుడు ముస్లిం సహోదరులు మాట్లాడడం కాదు, క్రైస్తవ సహోదరులు మాట్లాడాలి.
అవును.
ముస్లిం సహోదరులకు అండగా నిలబడాల్సినటువంటి సమయం వచ్చింది. ముస్లిం సహోదరులు, నేను ఎక్కడన్నా నమాజ్ వినబడితే మనస్ఫూర్తిగా దేవా అనుకుంటాను నేను.
అవును.
ఎక్కడైనా ముస్లిం సహోదరుడు కనపడితే మనస్ఫూర్తిగా మా అన్న అనుకుంటాను.
అవును.
ఎక్కడైనా ముస్లిం ఆడబిడ్డ కనపడితే మనస్ఫూర్తిగా మా చెల్లి అనుకుంటాను.
అవును.
అలాగే ఎక్కడైనా హిందూ బిడ్డలు కనపడ్డా మా అన్నదమ్ములు అని అనుకుంటాం మనం మనస్ఫూర్తిగా, అలా ఉంటాం మనం.
అవును. అవును.
కానీ వాళ్ళ మీరందరూ పక్కన ఉండండి, మేము వాళ్ళ ముస్లింలు మాత్రమే చంపుతా ఉన్నాం, మీరు ఎవరు రాకండి, ముస్లింలు మాత్రమే చంపేస్తాం, మీరందరూ కూడా ఎవరు రాకండి, మీకు మీకు ఈ గొడవతో మీకు ఏ సంబంధం లేదు, ముస్లింలు మాత్రమే చంపుతున్నాం, మీరు రాకండి అని అంటే నిజంగా మనిషి అనేవాడు ఎవడైనా కూడా ముస్లింలకి ఈరోజు అండగా నిలబడాలి.
బరాబర్ నిలబడాలి, నిలబడాలి, బరాబరు నిలబడాలి,
మనం తినేది అన్నం అయితే, మనం తినేది పెండ కాకపోతే, మనం తినేది గడ్డి కాకపోతే ముస్లిం సహోదరులకు వచ్చినటువంటి ఈ కష్టంలో మనం వారికి అండగా నిలబడాలి.
నిలబడాలి. అవును.
లేకపోతే అసలు మనిషి జన్మే కాదు, పశువులకు పుట్టిన వాళ్ళం అవుతాం మనం.
అవును. నిజం.
అంత నీచమైన జన్మ అవుతుంది మనది.
అవును.
ఇవాళ మీరందరూ పక్కన ఉండండి, ముస్లిమ్స్ వేసేస్తామంటే కొడకల్లార గుడ్డలోడు తీసి కొడతాం ఒక్కొక్కడిని అనుకుంటున్నారు. ఎవడు మాట్లాడ్డు అనుకుంటున్నారా? మీ అయ్య జాగీర్ అనుకుంటున్నారా? తెలంగాణ ప్రాంతానికి అమిత్ షా గారు వచ్చారు.
అవును.
ముస్లిమ్స్ రిజర్వేషన్ మొత్తం తీసేస్తా అంటున్నాడు.
అవును.
నాకు తెలియక అడుగుతాను, అంటే మీకు నచ్చితే రిజర్వేషన్ ఇస్తారు, మీకు నచ్చకపోతే రిజర్వేషను
తీసేస్తారు.
తీసా నాలుగు వందల సీట్లట తెలంగాణ నుంచి పన్నెండు సీట్లు కలిపితే నాలుగు వందల పన్నెండు మీ కలుపుకుంటేనే మాకు నాలుగు వందలు అయితే, లేకపోతే కావు.
తీసేస్తారా? అప్పుడు కానీ మీ నెత్తి మీద చేయబెట్టడం కుదరదు.
ఈరోజు
కాబట్టి ఎంపీ టిక్కెట్లు నాలుగు వం- నాలుగు వందల పన్నెండు అయితే బరాబరుగా ఈ తెలంగాణ నుంచి రావాలి అని చెప్పేసి అని మాట్లాడుతుండు.
పన్నెండు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన.
ఇలా చేస్తే మేము
ఇక్కడ
ఇప్పుడు అయితే విషయం ఏంటంటే నవీను, మనం రైల్వే స్టేషన్ని ప్రైవేట్ పరం చేసినప్పుడు మనం ఎవరు మాట్లాడలే,
భారత రాజ్యాంగం మార్చేస్తాం.
మాట్లాడాలి ఎల్ఐసి.
అవును అవును అవును.
బ్యాంకులను ప్రైవేట్ పరం చేసినప్పుడు మనం ఎవరు మాట్లాడలే, స్టాలిన్ ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేసినప్పుడు మాట్లాడలే, విమానాశ్రయాలని ప్రైవేట్ పరం చేసినప్పుడు మాట్లాడలే, పెట్రోల్ బంకులను ప్రైవేట్ పరం చేసినప్పుడు మాట్లాడలే, ఆరు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముతానని నిర్మలా సీతారామన్ అంటే మనం మాట్లాడలే, బొగ్గు గనుల్ని ప్రైవేట్ పరం చేసినప్పుడు మాట్లాడలే.
అవును. అవును. బొగ్గు గనులు. అవును. అవును.
ఇప్పుడు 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 ఏమంటున్నారు అంటే ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేసినప్పుడు మాట్లాడలే, అన్నీ
స్టీల్ ప్లాంట్.
సింపుల్గా తీసుకున్నాం మనం, ఏదో అవును చాలా లైట్గా తీసుకున్నాం.
అన్ని దేశానికి సంబంధించిన ఇన్ని అమ్మేసాం, ఎవడు మాట్లాడలే.
అవును.
రాజ్యాంగాన్ని మారుస్తే మాత్రం మమ్మల్ని పీకేది ఎవడు అన్న ఆలోచనలో ఉన్నారు వాళ్ళు.
ఎవడు సేమ్ అదే కాన్సెప్ట్ ఉన్నారు.
అవును.
అవును అవును
ఎవడు మాట్లాడతారు, ఎవరు మాట్లాడరు? ఇక్కడ రోజంతా కష్టపడితేనే తప్ప ఇల్లు గడవని వాళ్ళేమో బయటికి రారు, బాగా బలిసినోడికి ఏమైనా అవసరం లేదు.
అవును అవసరం లేదు.
అవును.
అవును
రోజంతా కష్టపడితేనే తెలుసు అది ఇబ్బంది అని తెలుసు, దానివల్ల నష్టం జరిగిద్దని తెలుసు, కానీ బయటకు వచ్చే పరిస్థితి లేదు. వాడు దరిద్రంలో బతుకుతా ఉన్నాడు. వాడు రెక్కలు ముక్కలు చేసుకుంటే కానీ వాడికి ఇల్లు గడవదు.
అవును.
వాడు ఏమంటాడు, రోడ్డు మీదకి వచ్చి పోరాటం ఏడ చేస్తాడు?
అవును.
పోనీ ఇంకొకడు బలమైనటువంటి వర్గం ఉంది ఇంకోటి, వాడికి అవసరమే ఉంది ఇక్కడ కాకపోతే ఇంకో చోటకి వెళ్ళి బతుకుతాడు.
అవును.
అవును.
ఇప్పుడు పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు బ్యాంకులకి లోన్లు కట్టేది ఉంటేనేమో ఇళ్ళకి వచ్చి సీళ్ళు వేస్తున్నారు. పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు అప్పులు తీసుకున్నోడికేమో రద్దు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు.
రద్దు చేస్తారు.
నరేంద్ర మోడీ ఒక లక్ష నూట అరవై ఐదు లక్షల కోట్ల అప్పు చేశాడు నరేంద్ర మోడీ.
అవును.
నరేంద్ర మోడీ ఆ నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరినీ అప్పు కట్టే వరకు జైల్లో పెట్టాలి, అండమాన్ నికోబార్ జైల్లోకి తీసుకుని వెళ్ళి.
ఎక్కడుంటారు? మొత్తం దేశం పారిపోయారుగా.
కాదే గవర్నమెంట్, ఇప్పుడు మన
నీరవ్ మోడీ
గవర్నమెంట్. ఓకే.
భారతదేశ గవర్నమెంట్ అప్పు ప్రపంచ బ్యాంక్ దగ్గర నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు, దేశ జనాభానేమో నూట నలభై లక్షలు.
ఓకే. హ్మ్. అవును.
చూడండి, దేశ జనాభా ఎంత? నూట నలభై కోట్లు.
అవును.
దేశానికి ఉన్నప్పు నూట అరవై ఐదు లక్షల కోట్ల అప్పు. అంటే ఒక్కొక్కడికి మూడు కోట్లు నాలుగు కోట్ల అప్పు ఉంది నీకు నాకు.
అదనంగా, అదనంగా
అంటే ఇప్పుడు మనం
అంటే మన పేరుని మనల్ని తాకట్టు పెట్టి ఆడు తీసుకొచ్చిన అప్పు అది.
మనకొక్కళ్ళకి. అవును.
నేనేమంటున్నానంటే ఈ అప్పు మొత్తం ఎవడు కట్టాలా?
మనమే కట్టాలా.
మనం ఎందుకు కడతాం?
మన మీద టాక్సీ వేసి మనం అదనం చేసి
ఏం చేయాలి అసలు? బాగా వినండి విషయం.
వాళ్ళని వాళ్ళని జైలు వేయాలి చేసిన వాళ్ళు.
వాడిని ఏం చేయాలంటే ఎవడైతే ఈ అప్పు తీసుకొచ్చాడో వాడిని తీసుకుపోయి నువ్వు తీసుకొచ్చిన అప్పు అంతా కూడా నువ్వే కట్టరాని అండమాన్ నికోబార్ జైల్లో పెడితే గానీ తిక్క తిన్నగా సరి
అండమాన్
కుదిరిద్ది.
కుదిరిద్ది ఒక్కొక్కడికి.
అవును.
పరిస్థితులు ఇదిగో ఇట్లున్నాయి పరిస్థితులు.
అవును.
ఎలాంటి పరిస్థితుల్లో ఒకవైపు మతం పేరుతో ఘర్షణలు,
అవును.
ఇంకొక వైపు కులం పేరుతో ఘర్షణలు, మరొక వైపు ప్రాంతం పేరుతో ఘర్షణలు, నయా టెర్రరిజం ఒకటి జరుగుతూ ఉంది దేశంలో.
అవును. అవును.
కరోనా తెగులు కంటే వేగంగా కాషాయ తెగులు విస్తరిస్తూ ఉంది.
అవును.
ఇళ్లలో కొచ్చి కొడుతున్నారు, రోడ్ల మీద కొడుతున్నారు, మందిరాల్లో కొడుతున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో ఒక్క రాజకీయ పార్టీ కూడా క్రైస్తవులకు కానీ ముస్లింలకు కానీ అండగా నిలబడ్డ పరిస్థితి లేదు. అయితే సంతోషించాల్సిన విషయం ఏంటంటే పశ్చిమ బెంగాల్లో దీది సిఏఏ నాటకాలు ఇక్కడ కుదరవు అని చెప్పింది.
అవును,
అవును.
తమిళనాడులో స్టాలిన్ గారు, విజయ్ గారు మా దగ్గర మీ ఏసాలు కుదరవు అని చెప్పారు.
కుదర.
కేరళలో పినరయిన్ గారు కూడా మా దగ్గర కుదరదన్నారు. ఇవాళ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాం, ఆంధ్ర జగన్ గారికి చెప్తా ఉన్నాం, సిఏఏ పేరుతో ముస్లిమ్స్ని ఇబ్బంది పెట్టే ఆలోచన ఏమైనా ఉంటే ముఖ్యమంత్రులుగా మీరు అడ్డు తిరగాల, ఎదురు తిరిగి ఆ బీజేపీ వాళ్ళని తోకముడిచేలాగా చేయాలా, లేకపోతే మాత్రం సీట్లు కదులుతాయి, కోసాలు కదులుతాయి చెప్తా ఉన్నాం ఇవాళ.
అవును, అది మీ అది మీ బాధ్యత
అవును.
అది బాధ్యత.
బాధ్యత.
ఇవాళ క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు కలిసిమెలిసి బ్రతికినంత కాలం భారతదేశం పచ్చగా ఉంటుంది.
అవును.
కాదు కూడదు అని చెప్పి మళ్ళీ బీజేపీ చేతికే అధికారం ఇచ్చారో క్రైస్తవుల ముస్లింల పేకలు తెగుతాయి. మా రక్తం మీద, మా శవాల మీద, మా సమాధుల మీద మీరు ఇల్లు కట్టుకొని సుఖంగా బతకాల్సి ఉంటుంది. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.